హలో అండి, అందరికీ నమస్కారం. ఎంతమందికి ఇలా ఉడకబెట్టిన కందిపప్పులో చక్కెర వేసుకొని తినడం అలవాటు ఉంది? ఈ అలవాటు అయితే చిన్నప్పుడు మాకు మా అమ్మ నేర్పించింది. ఇప్పుడు నేను దీన్నే మా పిల్లల కోసం కంటిన్యూ చేస్తున్నా. మా చిన్న పాప అయితే ఇక్కడ ఆడుతుంది, ఏదైనా సామాన్లు తీసుకుని ఆడుతుంది, లేదంటే నేను సతాయించుకుంటూ వస్తాను నేను పని చేసినప్పుడల్లా. మా పెద్ద పాప అయితే స్కూల్కి వెళ్తుంది కాబట్టి దాని గురించి నో టెన్షన్ ఇప్పుడైతే. నాకు ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారు. అందరూ మమ్మల్ని అడిగే క్వశ్చన్ ఏంటంటే, ఆపరేషన్ ఎందుకు చేయించుకున్నావు, అబ్బాయికి ఎందుకు ఆగలేవు అని. ఇప్పుడున్న సమాజంలో పిల్లలు పుట్టడమే కష్టమైపోయింది. అలాంటప్పుడు ఆడపిల్ల అయితే ఏముంది, మగ పిల్లాడైతే ఏముంది, పుట్టిండని సంతోషించాలి. కానీ ఆడపిల్ల అయినా అవే ఖర్చులు, మగపిల్లాడైనా అవే ఖర్చులు. ఎంతున్నా మనం చూసుకునే దాన్ని బట్టి ఉంటుంది పిల్లల్ని.